దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మరి ఉదయకాల సమయంలో మనం ఈ రీతిగా కలుసుకోవడానికి దేవుడు కృప చూపించాడు. దేవుడు మిమ్మల్ని అందరినీ ప్రేమిస్తున్నాడు. మరి అందరినీ, ప్రపంచంలో ఉన్న అందరినీ కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు. మరి ఒక మంచి మాట వ్రాయబడింది. మత్తయి సువార్త 25వ అధ్యాయము 35వ వచనం. నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనము పెట్టితిరి, దప్పికొంటిని, నాకు దాహం ఇచ్చితిరి, పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకుంటిరి, దిగంబరినై ఉంటిని, నాకు బట్టలు ఇచ్చితిరి, రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పును. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలి కొనియుంటో మేము చూచి నీకు ఆహారం ఇచ్చాము? యేసుక్రీస్తు వారంట చాలాసార్లు ఆకలితో ఉన్నాడంట. నాకు నా ఆకలి తీర్చారు అని చెప్తున్నాడు ఆయన. కానీ నిజానికి యేసుక్రీస్తు వారు ఆకలితో ఎప్పుడూ లేడండి. ఎందుకంటే ఆయన మనిషిగా ఉన్నా కూడా ఆయన ఆహారం తిని బ్రతికే వ్యక్తి కాదు. ఆయన ఎందుకు ఆ మాట అన్నాడంటే, బీదలైన వారికి ఆహారము పెట్టినవాడు నాకు ఆహారము పెట్టిన వాడితో సమానము, బీదలైన వారికి వస్త్రాలు ఇచ్చిన వాడు నాకు వస్త్రాలు ఇచ్చిన వాడితో సమానము, బీదలను ప్రేమించేవాడు నన్ను ప్రేమించేవాడితో సమానము అని యేసుక్రీస్తు వారు అంటున్నారు. కాబట్టి ఈ భూమి మీద మొన్న వారం చెప్పాను కదా, ఈ భూమి మీద మనం అందరం కూడా బీదవారమే. కానీ మనం ఏం చేయాలంటే ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఒకరికొకరు మనము సహకరించుకోవాలి. కాబట్టి మరి దేవుడిచ్చిన ప్రేమను బట్టి, కృపను బట్టి మరి దేవుడు ఈ రీతిగా మరి సహాయం చేయడానికి దేవుడు కృప చూపించాడు. కాబట్టి మీరేం చేయాలంటే, ఇదిగో ప్రభువా, మాకు ఆహారం పెడుతున్నా, వీళ్ళని దీవించు, వీళ్ళని ఆశీర్వదించని మీరు మా కొరకు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తున్నారా మా కోసం? ఎంతమంది చేస్తున్నారు ప్రార్థన? అమ్మా సత్తమ్మ, సత్తమ్మ గారు ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థన చేయాలి. మీరందరూ ప్రార్థన చేస్తే మీతో పాటు ఇంకొక 10 మందికి మనము ప్రతిరోజు టిఫిన్ పెట్టవచ్చు, అలాగే మధ్యాహ్నం భోజనం కూడా పెట్టచ్చు. ఓకేనా? మీరు బాగా ప్రార్థన చేయాలి. మనం అందరం కూడా దేవుని ప్రజలం, మనం అందరం బాగుండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఓకేనమ్మా? మరి మీరందరూ కూడా ప్రతిరోజు వచ్చేలా టిఫిన్ చేస్తున్నారు కాబట్టి దేవుడు మిమ్మల్ని అందరినీ ఖచ్చితంగా దీవిస్తాడు. అయితే ఇది మనకి ఎల్లుండు మనకి మీటింగ్స్ ఉంటాయి. ఆదివారం మధ్యాహ్నం భోజనాలు ఇక్కడే మీ అందరికీ అమ్మా. ఆదివారం మధ్యాహ్నం భోజనాలు ఇక్కడే ఉంటాయి. ఆదివారం మధ్యాహ్నం రండి. ఎల్లుండు నైట్ సాయంత్రం మటు రండి. ఇక్కడ మీటింగ్ జరిగితే మంచి సేవకులు వస్తున్నారు. మీ అందరి చేత నేను ప్రార్థన చేస్తాను. ఓకేనా? ప్రార్థన.